ఎనభై ఏడు. దేవుడు ఉన్న చోటు ఏది? గంభీరంగా ఉండకండి, సీరియస్గా ఉండకండి. సత్యం కోసం, దేవుడి కోసం పుస్తకాలు చదవకండి, గుళ్ళు గోపురాలు తిరగకండి, తీర్థయాత్రలు చేయకండి. సీరియస్గా ఉండటం అన్నది ప్రకృతికి విరుద్ధం. నవ్వుతూ ఉండండి, సంతోషంగా ఉండండి. మనిషి సాధించిన మహోన్నతము అయిన విషయం నవ్వు. సత్యం అన్నది బయట లేదు, సంతోషం బయట లేదు. తనకు జ్ఞానోదయం కలిగినప్పుడు బుద్ధుడు పక్కుమని నవ్వాడట. ఎందుకు అని అడిగితే, నేను ఎంత పిచ్చివాణ్ణి, సత్యం అన్నది ఎక్కడో ఉంటుంది అని సంవత్సరాల తరబడి తిరిగాను, శాస్త్రాలు చదివాను, శరీరాన్ని హింసించుకున్నాను. సత్యం అన్నది నాలోనే ఉన్నది అని తెలియక బయట వెతుకుతూ కాలం వ్యర్థం చేశాను అని నవ్వాడట. సత్యం బయట లేదు, దైవం బయట లేదు. సత్యం మనలో ఉన్నది, మన సంతోషంలో ఉన్నది, మనస్ఫూర్తిగా నవ్వడంలో ఉన్నది. మనం అన్వేషించడం మానేసి మన లోపలికి వెళ్ళాలి, లోపలికి ప్రయాణం చేయాలి. అక్కడ కనిపించిన సత్యాన్ని చూసి ఆశ్చర్యపోతాం. స్వర్గాన్ని చూసిన సంభ్రమ ఆశ్చర్యాలకు లోను అవుతాం. కొంతకాలం క్రితం దేవుడు తను సృష్టించిన మానవ ప్రపంచంతో పాటు తను నివసించేవాడు. ఎందుకు అంటే మానవ జాతి ఆయన సంతానం కదా, అందుకని మనుషులతో కలిసిమెలిసి ఉండేవాడు. దేవుడు తమ తండ్రి అని మనుషులు తెలుసుకో తెలుసు కాబట్టి మనుషులు అందరూ దేవుడి దగ్గరకు వచ్చి తమ కష్ట సుఖ సుఖాలు చెప్పుకునేవాళ్ళు, సలహాలు అడిగేవాళ్ళు. దేవుడు కొంతకాలం వాళ్లకు తోడు ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలని పట్టించుకునేవాడు. కానీ రాను రాను జనం ఆరోపణలు ప్రత్యారోపణలు ఎక్కువయ్యాయి. దేవుడికి విశ్రాంతి లేకుండా పోయింది. సవా లక్ష సమస్యలతో దేవుడు సతమతమైపోతూ ఉన్నాడు. ఏం చెయ్యాలో ఆయనకు దిక్కు తోచలేదు. చివరకు ఒకరోజు తన సన్నిహితుడైన ఒక వ్యక్తితో ఆ విషయం గురించి సంప్రదించాడు. ఈ బాధ నుండి బయటపడాలంటే నేను ఇక్కడ నుండి ఎక్కడికి పో వెళ్ళాలి? వీళ్ళందరికీ కనిపించనంత దూరం వెళ్ళాలి.
నాకు ఏదైనా ఒక సలహా ఇవ్వు. మనుష్యులు రాలేని చోటు ఏదైనా ఉంటే చెప్పు, అక్కడికి వెళ్ళిపోతాను అన్నాడు. అతను, స్వామి, మీరు ఎవరెస్ట్ శిఖరం మీద ఇల్లు కట్టుకోండి, అక్కడ అయితే ఎవరూ రారు అన్నాడు. దేవుడు, నాకు భూత భవిష్యత్ వర్తమానాల గురించి తెలుసు. భవిష్యత్తులో ఎడ్మండ్ హిల్లరీ అన్న అతను ఎవరెస్ట్ శిఖరాన్ని అధిరోహిస్తాడు. అక్కడ నన్ను చూశాడు అంటే ఆ విషయం ప్రపంచానికి తెలిసిపోతుంది అన్నాడు. ఆ వ్యక్తి ఆలోచించి, అయితే భూమిని వదిలి చంద్రమండలంపైకి వెళ్ళిపోండి, నిశ్చింతగా ఉండవచ్చు అన్నాడు. దేవుడు, అక్కడికి వెళ్ళినా లాభం లేదయ్యా. నీల్ ఆర్మ్స్ట్రాంగ్ అన్న వ్యక్తి చంద్రుడిపై అడుగు పెడతాడు. అక్కడ నన్ను చూశాడు అంటే కొంప ములుగుతుంది అన్నాడు. ఇట్లా చాలా చర్చలు జరిగాయి. చివరికి నిశ్శబ్దంగా ఇద్దరూ ఆలోచనలో పడ్డారు. ఆ వ్యక్తి చాలాసేపు తర్వాత, స్వామి, మీరు చెప్పినట్లు ఎప్పటికో మనిషి ఈ అనంత విశ్వాన్ని ఆక్రమిస్తాడు. దాంతో మీరు ఎక్కడ ఉన్నా కనిపెట్టేస్తాడు. మనిషికి కనిపించని, మనిషి వెళ్ళలేని ఒక చోటు ఉంది. మీరు అక్కడికి వెళితే నిర్మలంగా ఉండవచ్చు అన్నాడు. దేవుడు, ఆ స్థలం ఏది, ఎక్కడుంది అన్నాడు. ఆ వ్యక్తి, మనిషి బాహ్య ప్రపంచంలో కళ్ళకు కనిపించే ప్రతి చోట ఆక్రమిస్తాడు. కానీ ఎప్పుడూ తన లోపలికి చూసుకోడు, తన మనసులోకి చూసుకోడు. కాబట్టి మీరు క్షేమంగా ఉండగలిగేటటువంటి స్థలం అదే. నిర్మలంగా నిశ్చలంగా అక్కడ మీరు ఉండవచ్చు. అక్కడ ఎవరూ మిమ్మల్ని ఇబ్బంది పెట్టరు అన్నాడు. అద్భుతంగా చెప్పావయ్యా అన్నాడు దేవుడు. నా సంగతి నాకు ఆ సంగతే తట్టలేదు అని దేవుడు మనసులోకి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి మనుషులు దేవుడి కోసం వెతుకుతూనే ఉన్నారు. ఆయన బయట ఎక్కడా కనిపించడమే లేదు. వేల లక్షల సంవత్సరాల్లో మనసు లోపలకు వెళ్ళి ఆయన్ని దర్శించిన వాళ్ళు అతి కొద్ది మందే. ఆయన్ను చూసిన తర్వాత వాళ్ళు ఆయన నవ్వుతో శృతి కలుపుతూ ఉన్నారు.
కాబట్టి సాధకులు లోపలికి ప్రవేశించడానికి ప్రయత్నం చేయాలి. భవతు సర్వమంగళం, భవతు సర్వమంగళం, భవతు.